Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చుక్కకూర చట్నీ ఎలా చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం. సో ముందుగా ఇక్కడ నేను నాలుగు కట్టల చుక్కకూర అయితే తీసుకున్నాను. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత స్టవ్ మీద గోళం పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా శనగిత్తనాలు అయితే వేయించుకోవాలి. నేను ఒక చిన్న glass size, coffee glass size అయితే శనగిత్తనాలు ఇక్కడ తీసుకున్నాను అండి. ఇవి బాగా వేయించుకోవాలి. నేనైతే ఖాళీగా ఉండైతే ఇంట్లో చేస్తున్నాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అని అయితే చూడకండి. నాకంటూ ఒక ఇన్కమ్ సంపాదించుకోవాలి అండ్ మా హస్బెండ్ కూడా ఒక హెల్పింగ్గా కూడా ఉండాలి అని మాత్రమే నేను ఈ వీడియోస్ యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శనగిత్తనాలు అయితే వేగాయి కదా, పక్కన తీసేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఇదే ప్యాన్ మీద ఆనియన్స్ ఒక రెండు చిన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోవాలన్నమాట. అలాగే రెండు మూడు టమోటా కూడా నేను ఇక్కడ రెండు టమోటాలు చిన్నగా తరిగేసి అయితే వేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇవి కూడా మగ్గాయి కదా, వీటిని పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ ఇదే ప్యాన్ మీద చుక్కకూర అయితే వేయించుకోవాలండి. సో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసి వేయించుకు వేయించుకోవాలి. ఇది కూడా ఇది బాగా మగ్గించుకోవాలి మూత పెట్టేసుకొని. సో ఒక టూ మినిట్స్ ఇది బాగా కూర కూడా మగ్గాక దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలన్నమాట. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. ఇది రాగి ముద్దలోకి కానీ లేదా చపాతీ, రొట్టె కాంబినేషన్గా అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులోకి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసాను. సో ఇది మిక్సీకి పట్టేసి పట్టించుకున్నాం కదా, దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
మీకు రోల్ ఉంటే రోట్లో అయినా వేసుకోండి. నాకు ఏ రోట్లో ఆప్షన్ లేదు కాబట్టి నేను మిక్సీ జార్లోకి వేసుకున్నా. ఇందులోకి నేను ఒక చిన్నగా తరిగేసుకున్న ఆనియన్స్ అయితే వేసాను. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఆనియన్స్ కూడా వేసుకుంటే. ఇది మీకైతే ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. సో రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.